నమస్కారం, praja swaram news channel కి స్వాగతం. ఓట్లకు వైసీపీ ఇచ్చిన నోట్లు తీసుకోలేదని టిడిపికి ఓట్లు వేశారనే కక్షతో మహిళలని కూడా చూడకుండా విశాఖ ఉత్తర నియోజకవర్గం చెందిన రమ్య నూకరత్నం ధనలక్ష్మితో పాటు మణికంఠపై పైశాచికంగా వైసీపీ మూకలు నేతలు దాడి చేశారు. విశాఖ నార్త్ నియోజకవర్గం 48వ వార్డు వైసీపీ నేత బొగ్గు శ్రీను గ్యాంగ్ చేసిన దాడి గురించి బాధితులు వివరించారు. కక్షపూరిత రాజకీయాలకు తెరతీసిన వైసీపీ నాయకులపై చట్టపరమైన చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని రాజకీయ విశ్లేషకులు డిమాండ్ చేస్తున్నారు. పల్నాడులో ఇప్పటికీ సమస్య పరిష్కారం రాలేదు. వైసీపీ రౌడీ ముఖలు ఇళ్లల్లో బాంబులు, మారణాయుధాలు పెట్టుకుని దాడులకు తెగబడుతున్నారు. పోలీసులు పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహించి గూండాలను అరెస్టు చేయాలి. మాచర్లలో మారణ హోమానికి కారణమైన ఎమ్మెల్యే పిన్నెల్లిపై కేసులు పెట్టి వెంటనే అరెస్టు చేస్తే తప్ప అక్కడ దాడులు ఆగే పరిస్థితి లేదు. అలాగే విజయవాడ భవానీపురంలో పోలింగ్ రోజు జరిగిన దాడి కేసులో నిందితుడు పోలీసుల అదుపులో ఉన్న వైసీపీ నేత స్టేషన్ నుంచి పారిపోవడం పోలీసుల ఉదాసీన వైఖరికి నిదర్శనం. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికల హింసలో నిందితులపై కఠిన సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి జైలుకు పంపాలి. తప్పు చేసిన పోలీసు అధికారులను బదిలీ చేయడమే కాకుండా వారిపై కూడా కేసులు నమోదు చేసి విచారణ చేపట్టాలని మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఎక్సో వేదికగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎలక్షన్లోని మా ఆ ఇంట్లోనే డబ్బులు ఇస్తాం, 3000 1000 ఇస్తామని ముగ్గురిని రమ్మంటే మేము రామన్నాం. మాకు డబ్బులు వద్దు, మేము టీడీపీకే వేస్తాము ఓట్లు అన్నామని, నువ్వు టీడీపీకి వేస్తామని సాయంత్రం తాగేసి ఇంటి ముందు అల్లరి చేసుకొని వెళ్ళిపోయారు బళ్ళు మీద ఎలక్షన్ అవ్వకముందు ఆ ముందు రోజే. ఆ తర్వాత ఎలక్షన్ తర్వాత నీకు ఉంటుంది అనేసి వెళ్ళిపోయారమ్మ. మరుసటి రోజు తిరిగి ఆ రాత్రి తాగేసి ఇంటి ముందు చల్లరే చేస్తుంటే మా ఇంటి మీద రాళ్ళు ఇసురుతుంటారు, ఎవరెవరినో పంపిస్తాం, ఈ రోజు చంపేస్తాం మీకు అని చెప్పేసి కత్తులు కట్టాలు తెచ్చి ఇక అమ్మ ఎన్ని మా పిల్లలకి మాకు అందరినీ శుభ్రం కొట్టేశారు, దాడి చేశారు. నా కొడుకుని ఎత్తుకొని వెళ్ళిపోయారు.
నలుగురు కలిసి కొట్టారు. మొత్తం లాగి ఇంట్లో నుంచి బయటకు లాగి మరీ కొట్టారు. నలుగురు కలిసి బయట ఇంట్లో ఉన్న బయటకు లాగి మరీ కొట్టారు.
ఎక్కడ చదువుతుందో చెప్పు.
హైదరాబాద్ చదువుతున్నాను.
నన్ను కూడా కొట్టిన అమ్మకి కడుపుతూనే ఉండగానే కడుపు మీద తీసి నీ కడుపు నీ లోపు మా తమ్ముని తీసుకుని వెళ్ళి మా తమ్ముని కొడేస్తున్నారని తెలిసి లోపు ఇంకా కొట్టి కడుపు మీద
చెయ్యి కూడా అవుట్ అయిపోయింది కడుపు పిల్లకి.
చెయ్యి కూడా చాలా నొప్పి చాలా చేయి నొప్పి.
న్యాయం చేయండి బాబు.
ఆశ అనే అమ్మాయి నా మీద కోలుకుండే ఇచ్చి కొట్టింది. మొత్తం తలంతా పగిలిపోయింది, ఇదంతా కొట్టేశాడు. చాలా దారుణంగా కొట్టాడు.
ఇంత దారుణంగా ఉంది వైసీపీలో కార్యకర్తలు. అబ్బాయి చదువుకున్న అబ్బాయిని కూడా ఇలా కొట్టారు. ఇంకే న్యాయం వస్తుంది మాకు? మీరే చేయాలి దయచేసి. న్యాయం జరిగేలా.
ఎలా కొట్టాడు చూడండి అమ్మా.
ఏ టీవీలో
పర్లేదు.